ఇట్లా వెళ్ళొద్దాం మనకి ముందు.
అదే మళ్ళీ రిటర్న్ రావాలి.
రిటర్న్. ఇది రేణుకా వెళ్ళాం.
అక్కడ పేరు పెట్టారు.
ఇది బ్రహ్మనాయుడు వెళ్ళాం.
బ్రహ్మనాయుడు విగ్రహం ఉంది అక్కడ.
ఉంది.
వావ్ వావ్.
ఇవన్నీ గుహలే సార్, ఇవన్నీ లోపలికి వెళ్ళే గుహలే. కానీ అవన్నీ
మన రవ్వలకొండ గోరొడుతూ ఉంటాడు మనగానపల్లి.
అందులో వాటర్ ఉంటుంది కదా సార్, వాటర్ ఉంటుంది.
అలా వాటర్, ఇలా వాటర్ లేదు.
ఇందులో వాటర్ ఉంటుంది. స్నానం చేస్తే దక్షిణ కాశీ సార్ ఇది.
వాటర్ ఉంటుంది ఇలా.
వాటర్లోకే మనం వెళ్ళేది రండి.
ఓయమ్మా ఓయమ్మ,
మరి అవి ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు.
ఎట్లా
ఫస్ట్ టైం ఈ కొండ బిల్లా చూడడం.
వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. అది మనం అసలు ఈ తవ్విని కాదు, అసలు అంటుకుందే లేదు మన పైన.
బా ఏ నో ఏం
అంటే కింద దారుకుంటూ వచ్చేది వాళ్ళని కింద అయితే మెట్లు చేసాం మేము.
మరి ఎంత
పైన అయితే ఏం చేసిందే లేదు.
ఇది కూలదిగా స్టాండర్డ్గా ఉంది.
సహజంగా ఏర్పడిన గుహలు ఇవి. ఇక అంతే, ఇక పోలే ప్రశస్తి లేదు అంతే.
అసలు కూలే అసలు కూలే ప్రసక్తే లేదు సార్ ఎక్కడ కూడా.
బా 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 ఓయమ్మా. ప్రతాప్ సార్,
ఈ బొగ్గు గనులు కూడా ఇట్నే తోముతట్టుంది.
సార్
ఇంతకుముందు చూసారా బిలాలు?
మీరు చూడలేదు.
First time.
ఇగో ఇవన్నీ లైట్లు కూడా మేము బార్కి ఇట్లా అయితే ఉంటుందని వేసాం సార్.
అంటే గవర్నమెంట్ దేవస్థానం కదా ఇది, గవర్నమెంట్ ఆర్డర్ చేయలే.
ఏం కాదు సార్, గవర్నమెంట్ తీసుకోవాలా? ఏ ఆదాయం సార్ అసలు ఇక్కడ
ఆదాయం వచ్చేదాన్ని తీసుకుంటుంది
ఆదాయం
ఆదాయం
గవర్నమెంట్.
వస్తుంది, ఎందుకంటే రోడ్డు సౌకర్యం కల్పిస్తే.
ఏమో అంటే వాళ్ళకి నచ్చలా తీసుకోలేదు సార్. ప్రైవేట్గానే నడుస్తుంది, గ్రామ పంచాయతీ కింద వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు.
చాలా లోతుకుందిగా ఇంకా.
నేను అదే చెప్పిన, నేను ఆదాయం వచ్చేది ఉంటే చూస్తే ఆడ జెండా వాస్తారు గవర్నమెంట్.
అది
ఇంత హిస్టారికల్ ప్లేస్ సార్ ఇది, దాన్నన్ను గుర్తించాలి.
అవును,
లైట్ లేకుంటే ఇబ్బందే.
తలకాయ ఉంచండి సార్ కొంచెం.
అదే అదే వన్స్ కంపల్సరీ.
లింగమూర్తికి అయితే అవసరం లేదు,
ఇది ఇది
ఆహా.
లింగమూర్తికి అయితే.
ఇది కింద వాటర్ తగులుతుంది మనకి.
నాకు కూడా అవసరం లేదు,
వాటర్ ఇక్కడ దాకా వస్తుంది.
వంగన అవసరం లేదు నాకు కూడా.
ఇంకా ఎంత దూరం ఉంది లోపలికి?
అయితే అది చాలా ఎక్కువ వెళ్ళిపోవచ్చు, ఎంత వరకు వెళ్ళిపోవచ్చు.
సార్ వీడియో తీస్తుర్రా?
తీస్తున్నాం పోనీ.
మెట్లు ఉన్నాయా? మెట్లు లేవు,
మెట్లు ఉండవుగా, కిందికి వెళ్ళిపోవటమే, నేల మీద వెళ్ళిపోవటమే.
ఇక అటు లేవు. ఇక
ఇంకెంత లోతుందో అటు.
ఇక జారుతుందిగా.
కాదు, దిగేటప్పుడు బాగానే దిగుతున్నాం, ఎక్కేటప్పుడు ఉంటుంది.
ఓ ఇలా నీళ్ళు ఉన్నాయి సార్.
వాటర్ సార్ ఎక్కడి నుంచో వస్తుంది సార్ ఇక్కడ.
బా బా,
వాటర్ చూస్తారు సార్ ఎలా ఉంటుందో.
నాకు రోడ్ ఒకటి వేయించుకోండి, జనాలు ఎంత చెప్తారు.
ఏం గుహ, ఏం గుహలు అంటారు ఇవి? బెల్లంకొండ గుహలా? మళ్ళీ వాటర్ వాటర్ ఉన్నాయి కానీ లోపల.
ఇక్కడ దాకా వస్తాయి సార్ వాటర్, అంతా మొత్తం వాటరే వస్తుంది.
దేవుడా,
మళ్ళీ మెట్లు
జారినా జారుతుంది. దేవ దేవ ధవళాచల మందిర
ఇదిగోండి సార్, ఇబ్బంది లేదు. లోపల నీళ్ళు దిగండి, వాటర్ చల్లుకోండి సార్.
ఆ.
గంగాధర.
స్నానాలు చేస్తారు.
ఆ.
జారితే దవడ దిగిపోద్ది.
బా, తేటగా ఉన్నాయి నీళ్ళు.
అరే, ఆ బాటలన్నా లేకపోతుంది కదా మన లింగమూర్తి సార్.
నీళ్ళు కూడా తేటగా ఉన్నాయి. ఎందుకు కొన్ని
ఎంతమంది మునిగినా కూడా అంతే ఉంటాయి సార్ వాటర్.
బాటలు, ఖాళీ బాటలన్నా లేకపోతుంది.
నీళ్ళు
కొన్ని నీళ్ళు చల్లుకుంటే సరిపోయా.
ఎంతమంది జనం మునిగినా కూడా అంతే వాటర్ ఉంటుంది.
నరేందర్, ఇటుది నన్ను నేను మిమ్మల్ని.
ఇబ్బంది లేదు, దిగండి సార్.
దిగుతామే.
ఏంటి సార్ వాళ్ళు కూడా చూడండి, ప్యూర్ వాటర్.
న్యాచురల్ నీళ్ళు ఇవి.
సినిమా షూటింగ్ తీసిర్రు ఏమన్నా ఇక్కడ?
రాలేదు సార్, అసలు తెలియదు కొంతమంది.
ఓ
తెలిస్తే ఎప్పుడో వచ్చేవాళ్ళు.
ఎవరు?
సినిమా వాళ్ళు తెలియదు సార్.
సినిమా వాళ్ళ? సినిమా వాళ్ళ తెలియదా?
వాళ్ళకి తెలియదు సార్ వాళ్ళకి.
అదే అదే అదే.
ఏమో స్వీట్ ఉన్నాయి నీళ్ళు కూడా.
ఎప్పుడు ఇట్లా ఉంటాయా నీళ్ళు?
ఏముంటాయి
ఎప్పుడు ఇలా ఉంటుంది సార్. నడి ఎండాకాలం ఎండాకాలం కూడా అవసరమైతే ఇంక ఎక్కువ ఉంటాయి.
ఎండాకాలం కూడా.
లింగమూర్తి సార్, Photo photo.
ఆ.
ఎండాకాలం కూడా ఎక్కువగా ఉంటాయి సార్. అదే అది అక్కడికి వస్తాయి.
ఏది? ఇట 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 సరే.
నేను వస్తాను.
అవత అవతలకి వెళ్తారా? అవతల
సరే సరే సరే, ఇదో ఫోన్ సార్.
గాలి ఉక్కపోసుడు ఇలా.
బొగ్గు గనులలో కూడా ఇట్నే ఉంటుంది అనుకుంటా.
అవును,
ఉమ్.
ఉబ్బరింత.
కరెంటు పోతే పరిస్థితి ఏంది?
ఏం కాదు సార్, భయపడే పనే లేదు.
ఉమ్.
కరెంటు పోయినా.